అందమైన జీవితానికి ఆరోగ్య సూత్రాలు. మన ఆకలి పెరగాలంటే నిమ్మరసం తాగండి. ఫ్రిడ్జ్లో పెట్టిన గుడ్లను తింటే అనారోగ్య సమస్యలు వస్తాయి. జీర్ణ సమస్యలు తగ్గాలంటే శనగలు తినండి. శరీరంలో వేడి తగ్గాలంటే ఖర్జూరా పండు తినండి. ముసలితనంలో కూడా గట్టిగా ఉండాలంటే మాంసం మరియు పండ్లు తినండి. శ్వాస సమస్యలు తగ్గాలంటే అన్నం తిన్న తర్వాత కొంచెం బెల్లం తినండి. మలబద్ధకం పోవాలంటే ద్రాక్ష పండ్లు తినండి. గ్యాస్ సమస్య తగ్గాలంటే కొబ్బరి నీళ్ళు తాగండి. డయాబెటీస్ తగ్గాలంటే చేపలు తినండి లేదా పాలకూర తినండి. తెల్ల జుట్టు నల్లగా కావాలంటే షాంపులో టీ పొడి కలిపి వాడండి. జుట్టు ఒత్తుగా పెరగాలంటే కలమంద వాడండి లేదా నిమ్మరసం వాడండి. దగ్గు త్వరగా తగ్గాలంటే పాలలో కొంచెం పసుపు వేసి తాగండి లేదా గోరువెచ్చని నీరు తాగండి. ఇంట్లో ఉన్న చీమలు పారిపోవాలంటే దాల్చిన చెక్క పొడిని చల్లండి. సరిగా నిద్రపోకపోవడం వల్ల కిడ్నీ సమస్యలు వస్తాయి. చిన్నపిల్లలు పటిక బెల్లం తినడం వల్ల హుషారుగా ఉంటారు, త్వరగా రక్తం శుద్ధి అవుతుంది. పెసర్లు తినడం వల్ల గుండె సమస్యలు రావు మరియు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. పంచదార డబ్బాలో చీమలు రాకుండా ఉండాలంటే అందులో 2 లవంగాలను వేయండి. వేడి జలుబు చేస్తే రిలీఫ్కి వాటర్లో తులసి ఆకు మరగబెట్టి తాగండి.